హాయ్ ఫ్రెండ్స్, ఒక పల్లెటూరులో ఒక జంటకు నూతనంగా వివాహం జరుగుతుంది. ఆ వివాహానికి ఆ ఊరిలో ఉన్న అందరూ హాజరయ్యి వాళ్ళని మనస్ఫూర్తిగా దీవిస్తారు. కొంతకాలానికి ఆ భార్యాభర్తలకి ఒక పండంటి బిడ్డ జన్మిస్తాడు. ఆ బిడ్డ చాలా అందంగా వాళ్ళకు ఎంతో ఆనందాన్ని ఇస్తూ ఉంటాడు. ఎంతో ఆహ్లాదంగా ఆడుకుంటూ ఆ భార్యాభర్తలు ఆ బిడ్డను చూసుకుని మురిసిపోతూ ఉంటారు. ఒకసారి వాళ్ళ ఇంటికి ఒక ముంగీస తారసపడుతుంది. బిడ్డకు తోడుగా ఉంటుందని ఆ ఇంటి యజమాని ఆ ముంగీసను తెచ్చి పెంచుతాడు. ఆ ఇంటి యజమానురాలు కూడా ఆ ముంగీసని తన బిడ్డతో పాటే సొంత పెంపుడు జంతువులాగా చూసుకుంటూ చాలా అల్లారముద్దుగా పెంచుతుంది. ఇంటిలో ఎటువంటి విషసర్పాలు కానీ ఏమీ రాకుండా వాళ్ళని రక్షిస్తుందని అనుకుంటారు. అదేవిధంగా ఊళ్ళో అందరూ ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉంటారు, ముంగీసని ఎందుకు పెంచుకుంటున్నారని. కానీ ఆమె అవన్నీ పట్టించుకోకుండా ఆ ముంగీస ప్రేమగా పెంచుతారు. ఒకసారి ఆమె నీళ్ళ కోసం వెళుతూ ఆ ఇంటిలో ఉన్న ముంగీసకు బిడ్డని జాగ్రత్తగా చూసుకోమని బాధ్యత అప్పజెపుతుంది. ఆ తర్వాత ఆమె వెళ్ళిన తర్వాత ఒక విషసర్పము ఆ ఇంట్లోకి వస్తుంది. అది గమనించిన ముంగీస ఆ విషసర్పంతో తీవ్రమైన పోరాటం చేసి చాలా పోట్లాడి ఆఖరికి ఆ విషసర్పాన్ని తన చాకచక్యమైన తెలివితో దాన్ని చంపివేస్తుంది. ఆ ఆనందంతో ఆ ముంగీస ఈ విషయాన్ని తన ఇంటి యజమానులకి చెప్పాలని, తను చేసిన గొప్ప విషయాన్ని అని ఆ రక్తపు మరకలతో ఉన్న ఆ ముంగీస ఆ ఇంటి బయట వాళ్ళ యజమాని కోసం వేచి చూస్తూ ఉంటుంది. ఆ రక్తపు మరకలో ఉన్న ముంగీసను అప్పుడే వచ్చిన వాళ్ళ యజమానురాలు చూసి తన బిడ్డని ఏదైనా ప్రమాదం చేసిందనే భయంతో ఆ ముంగీసను తన చేతిలో ఉన్న నీళ్ళ పాత్రతో తమిరి చంపివేస్తుంది. ఆ తర్వాత ఆ దంపతులు ఇంట్లోకి వచ్చి చూస్తే ఆ ముంగీస పోరాటంలో చనిపోయిన పాము వాళ్ళకి కనిపిస్తుంది. కానీ విషయం తెలుసుకోకుండా వాళ్ళు చేసిన తప్పు వల్ల ఆ ముంగీస చనిపోతుంది. దానితో వాళ్ళు చాలా బాధపడి తొందరపాటు నిర్ణయం వల్ల జరిగిన నష్టానికి చాలా విచారిస్తూ బాధపడతారు.